మా చాపల గ్రామం చాలా మారుమూలైన గ్రామము. ఇటువంటి గ్రామాన్ని చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు చాలా అభివృద్ధి చేయడం జరిగింది. దాంట్లో మొదటిగా తార్ రోడ్డు, ఇది దాదాపు నలభై సంవత్సరాల నుంచి మా రోడ్డు లేదనమాట. దాదాపు పదహైదు కోట్లు పెట్టి దాన్ని మంజూరు చేసి రోడ్డు వేయడం జరిగింది.
గ్రామంలో కూడా చంద్రన్న బాట కార్యక్రమం కింద సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. అక్కడ ఇందిరమ్మ కాలనీ అయితేనేమి, ఇక్కడ బోయగేర్లు అయితేనేమి, ఇంకా ఇక్కడ ఇక్కడ ఇదే ప్లేస్ లో ఇక్కడ అయితేనేమి, ఇంకా చాలా చోట్ల కూడా వేయడం జరిగింది.
Thirty three and thirty six package కింద తాళ్ళు పూర్తి తీసేసి మా ఊరు చెరువుకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. మా ఊరితో పాటు పక్కన ఉన్న మా గ్రామానికి అనుకుంటే ధర్మపురి చెరువుగా నీళ్ళు ఇవ్వడం జరిగింది.
హంద్రీనీవాకు నీళ్లు రావడం వల్ల మా గ్రామంలో చాలా మంది చాలా రకాల పంటలు వేసుకొని చాలా అభివృద్ధి చెందినారు. మరీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచి మా ఉరవకొండ నియోజకవర్గానికి పయ్యావుల కేశవ్ గారు ఎమ్మెల్యేగా గెలిచాల్సిందిగా కోరుకుంటున్నాము.
దాదాపు పోయినసారి డెబ్బై ఇండ్లు వస్తే ఈసారి రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా పదహారు వేల ఇండ్లు మన ఉరవకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ పయ్యావుల కేశవ్ గారు తీసుకురావడం జరిగింది.
చంద్రబాబు దయన వల్ల మాకు ఇండ్లు శాంక్షన్ అయింది, కట్టుకుంటుంటాము. మాకు మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాల మాకు.
చంద్రబాబు దయ దయదలిచి నాకు వస్తుంది పింఛని.
ఇంతకుముందు వెయ్యి రూపాయలు ఇస్తుండ్రు పింఛని, ఇప్పుడు చంద్రబాబు దయ వల్ల రెండు వేలు ఇస్తున్నారు.
మేము పది మంది సభ్యురాలుగా ఉన్నాము. మాకి చెక్కులు కేశవన్న గారు ఇచ్చారు, మూడు చెక్కులు ఇచ్చారు, పదివేలు వచ్చినాయి మాకి. మేమంతా హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం పది మంది. ఇప్పుడు మాకి చంద్రబాబు నాయుడే రావాలి, ఎమ్మెల్యేగా కేశవన్నే గెలవాలి.
వారిద్దరూ కనుక మరి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి మెజార్టీ సాధిస్తే మా ప్రజలకు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని వేడుకుంటున్నాం.